ఉన్నా. అలాగే ఐలమ్మ గారు, మరి ఐలమ్మ గారి మనవరాలు శ్వేత గారు ఈ వేదిక మీదకి రావడం చాలా సంతోషంగా అనిపిస్తున్నది. ఎందుకంటే ఐలమ్మ గారు కళ్ళం దగ్గర ఆశ పోసి కన్నెర్ర చేసి ఖబర్దార్ ఒడ్ల కళ్ళంలో అడుగు పెడితే సస్తావు నా కొడక అని చెప్పిన తెంపు పెద్ద కొడుకుగా బిఎన్ రెడ్డి గారు ఒక గుత్పదల అధిపతిగా వచ్చి ఆ ధైర్యాన్ని, ఆ దన్నును చూసుకొని ఐలమ్మ గారు ఆ మాట మాట్లాడింది. నేను ఇక్కడ చెప్పదలుచుకున్న మల్లు స్వరాజ్యం గారు కూడా తెలంగాణ గడ్డ మీద గన్ను పట్టిన తొలి ఆడబిడ్డ ఎవరంటే స్వరాజ్యం గారు. ఈ స్వరాజ్యం గారు చెల్లె చేతిలో తుపాకీ పెట్టింది బిఎనే, ఐలమ్మ చేతిలో రోకలి బండ పెట్టింది కూడా బిఎనే అని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ తర్వాత బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండ్లే పోతావు కొడుకు అని తెలంగాణను గజ్జె కట్టి ఆడి గలం విప్పి పాడి దశ దిశలా వినిపించినటువంటి యాదగిరి బిఎన్ గారి దళ సభ్యుడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ తర్వాత క్రమంలో బిఎన్ గారు 1957లో ఎన్నికల్లో పోటీ చేసిండు. ఎందుకు 57లో చేయాల్సి వచ్చిందంటే ఒక దొమ్మి కేసులో అరెస్ట్ చేస్తే 2 సంవత్సరాల చెరసాల జీవితం గడపవలసి వచ్చింది బిఎన్ గారు. అప్పుడు నామినేషన్ వేసి పోటీ చేసే అవకాశం కలగలేదు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడ్డాక జరిగిన తొలి ఎన్నికల్లో సూర్యాపేట శాసనసభ్యుడు బిఎన్ గారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ గడ్డ మీద ఉప్పుల మల్సూర్, ధర్మభిక్షం, బిఎన్ గారి వంటి ఉత్తమ సంస్కారులు, ఉద్యమ సారథులు, ఉజ్వల చరిత్ర సృష్టికర్తలు ఎందరో పుట్టినరు. మృత వీరులు చిందించిన రక్త తర్పణతో తడిచి తరించిన తెలంగాణ నేల మీద మనం పుట్టినాం. ఆ వీరుల వారసులు అంతా ఈ వేదిక మీద ఇలా అవుపడుతుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తా ఉన్నది. చరిత్రను మనం పునరావృతం చేసుకుంటా ఉన్నాను. ఇక ఆ తర్వాత బిఎన్ గారు 1957లో తొలిసారి, ఆ తర్వాత ఎమ్మెల్యేగా 3 ఓట్లతో ఓడిపోయింది. ఇప్పుడు ఎవరు చెప్పలేదు, కేవలం 3 ఓట్లతో ఓడిపోవాల్సి వచ్చింది. ఇక్కడ అన్రెడ్డి అనంతరెడ్డి గారు ఉన్నారు కదన్న, రీకౌంటింగ్ పిటిషన్ వేస్తే రీకౌంటింగ్ చేసినాక కూడా 100 ఓట్ల తేడా కాస్త 3 ఓట్లకు పోయింది. ఆ తర్వాత మరొకసారి ఎమ్మెల్యే నాగారం నుంచి అయిండు. ఆ తర్వాత 10th లోక్సభకు, 5th లోక్సభకు, 8th లోక్సభకు 3 పర్యాయాలు 17 సంవత్సరాలు సుదీర్ఘకాలం నల్లగొండలో ఎంపీగా పనిచేసిండు. ఇక గోదావరి జలాల విషయం మనం మాట్లాడాల్సి ఉంటుంది. గోదావరి జలాల కోసం మరి ఫ్లోరైడ్ పీడిత ప్రజలను విముక్తి చేయాలని, అభివృద్ధి ఆలంబన కావాలంటే సాగునీరు తాగునీరే శరణ్యమని బిఎన్ గారు గుర్తుపట్టిండు.
లైవ్ వస్తుంది. లైవ్ లైవ్ వస్తుంది ఆల్రెడీ.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట కాలంలో అడవుల్లో ఆయన కాలినడకన సంచరించిండు కాబట్టి ఆయనకు వాగులు, వంకలు, డొంకలు ఎక్కడుంటాయో తెలుసు. ఆయన ఇంజనీర్ కాకపోయినా ఆయనకు ఆ అలైన్మెంట్ ఎట్లా చేయాలనో తెలుసునని చుక్కా రామయ్య గారు రాసిన వ్యాసంలో నేను చదివిన. నేను న్యాయవాదిని కాబట్టి ఏం మాట మాట్లాడినా, when the document itself furnished for the inspection of court is a primary evidence అంటారు. ఇది ప్రజా కోర్టు అనుకుంటున్నా నేను. అన్ని ఎవిడెన్స్ల ఆధారంగా బిఎన్ గారు చనిపోయిన సందర్భంగా బిఎన్ గారు చేసిన ఉద్యమాలు ఇవన్నీ కూడా పత్రికా కట్టింగులతో సహా నేను ఈ కార్యక్రమానికి తీసుకొచ్చి కట్టడం జరిగిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బిఎన్ గారు ముఖ్యంగా గోదావరి జలాల కోసం 17 మండలాలు నల్లగొండలో, 10 మండలాలు వరంగల్లో, 5 మండలాలు ఖమ్మం జిల్లాలో, మొత్తం 44 టీఎంసీల వాటర్, మరి 4,40,000 ఎకరాలు సేద్యం చేయటం ఆ నీళ్లు వస్తే సాధ్యం అని చెప్పి బిఎన్ గారు కొట్లాడిండు. బిఎన్ గారు పార్లమెంట్లో మాట్లాడుతుంటే ప్రత్యక్షంగా నేను వీక్షించిన. ఏమన్నాడంటే 750 TMC water is being wasted in the sea. గోడౌన్లలో నీళ్లున్నాయి, మహబూబ్ నగర్లో ఆకలి చావులు ఉన్నాయి, గోడౌన్లలో నీళ్లు గింజలు ఉన్నాయి, గోదావరిలో నీళ్లు ఉన్నాయి, అయినా ఆకలి చావులు ఎందుకు ఉంటాయి, కడుపులో మంటలు ఎందుకు ఉంటాయి, ఎండిన పంటలు ఎందుకు ఉంటాయని బిఎన్ గారు అంత గొప్పగా ప్రసంగించడం నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ తర్వాత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబించినప్పుడు పదునైన పదజాలంతో విమర్శనాస్త్రాలు సంధించిన సందర్భాలు కూడా అనేకం ఉన్నాయి. అంతేకాదు, సామాజిక న్యాయం ఈరోజు తెర మీదకి వస్తున్నది. మరి సామాజిక న్యాయ సదస్సు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల వారి హక్కులు రాతలకో రాజ్యాంగంలోని ప్రకటనలకో పరిమితం కాకుండా రాజ్యాధికారం కోసం కొట్లాట కొనసాగించమని 1,00,000 మందితోటి సదస్సు చేసినటువంటి, మరి ఈ మధ్యకాలంలో ఎన్ని పార్టీలు పూనుకున్నా 1,00,000 మంది సమీకరణ జరుగుతుందా అని నేను అడుగుతున్నా. అదేవిధంగా ఇంకొకటి, బిఎన్ గారు మరణించింది 9 మే 2008న. అప్పుడు కొన్ని వ్యాసాలు వచ్చినాయి. తెలంగాణ చెగువేరా, అని చెప్పి సిహెచ్ రాజేశ్వరరావు గారు ఆయన పుస్తకంలో రాసిండు. అదేవిధంగా చుక్కా రామయ్య గారు, గౌరవనీయులు శాసన మండలి సభ్యులు, తెలంగాణ క్యాస్ట్రో అని రాసిండు. అదేవిధంగా సాక్షి ఎడిటర్, ఈ పోరాట యోధుడు ఇంకెక్కడన్నా పుట్టి ఉంటే అది అల్లూరి సీతారామరాజు కథలా, ఒక భగత్ సింగ్ గాథలా వెలుగొందేదని చెప్పడం జరిగింది. అయితే ఈ మధ్యన మరి మనం తాటికొండ సీతన్న కానీ, మల్లన్న కానీ, కొత్తగట్టు మల్లన్న, ఆ తర్వాత మన వాళ్ళందరూ కూడా ప్రభాకర్ బాబు గారు, తర్వాత మన వరికుప్పల వెంకన్న, వీళ్ళందరూ కూడా ఆ పేరు పెట్టంగానే కడుపు మసిలినట్టు చేసిండ్రు. వరికుప్పల వెంకన్న అయితే ఇక నేను సార్ హంగర్ స్ట్రైక్ కూర్చుంటా అని అన్నాడు. అమ్మ పేరు అట్లా పోనీ కానీ నువ్వు ఆగమవుతావు పిల్లగా, అది వెంకన్న నువ్వు ఇబ్బంది అవుతుందేమో, దానికి పూనుకోకు, రకరకాల ప్రయత్నాలు చేసినాక ఆ పని చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా పేరు పెట్టకపోవడం అనేది వామపక్ష ఉద్యమాలకు జరిగిన అవమానంగా మనం భావించాలి. ఈ పేరు పెట్టకపోవడం అనేది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికే జరిగిన అవమానంగా మనం భావించాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఎస్ఆర్ఎస్పి కాలువకు, ఎస్ఆర్పిటి జిల్లాకు బిఎన్ పేరు పెట్టాలి. నీళ్లతో చెలగాటం వద్దు, చరిత్రతో ఆటలొద్దు. బిఎన్ చరిత్ర చెరిపేటోడు ఎప్పటికీ నాయకుడు కాలేడు. గోదావరి జలాలతో గొంతు తడుపుకున్నాకే తుది శ్వాస విడుస్తానని శపథం చేసిన నాయకుడు బిఎన్ పేరే కాలువకు నామకరణం చేయాలి. బిఎన్ త్యాగం యాదికొస్తే నీ కళ్ళు చెమ్మగిల్లాలి, నీ గుండె దద్దరిల్లాలి అని ఇటువంటి స్లోగన్స్ తోటి మనం ఈ రోజు చేసినాం. నిజంగానే బిఎన్ గారు 5 ఎన్నికల విజేత, అనేక ఉద్యమాల నిర్మాత, రాజకీయ చైతన్య ప్రదాత, రాష్ట్రపతి పురస్కార గ్రహీత. ఆయన పేరును ఎస్ఆర్ఎస్పి కాలువకు, ఎస్ఆర్పిటి జిల్లాకు పెట్టడం సముచితంగా ఉంటుందని సభాముఖంగా తెలియజేస్తూ, నాకు ఈ 4 మాటలు చెప్పే అవకాశం ఇచ్చినందుకు, నాకు నేను చెప్పిన మాటలు మీరంతా శ్రద్ధగా విన్నందుకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
కపోతం రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు ఒక 2 నిమిషాలు వల్లెపు ఉపేంద్ర రెడ్డి గారు, ఏఐకేఎఫ్ జాతీయ ఉపాధ్యక్షులు, వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జిల్లాకు పేరు పెట్టాలని, ట్యాంక్ బండ్ విగ్రహాలు పెట్టాలని, అట్లనే స్మృతివనం ఏర్పాటు చేయాలని, తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలనే దాన్ని అన్నింటినీ కూడా మరి చర్చించాల్సిన, సాధించడానికి పోరాటం, సాధించే వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టం, ఈ రకమైన పోరాటం వస్తుందని అనుకోలేదు. కమ్యూనిస్టులు భూమి కొరకు, భుక్తి కొరకు, కూలీలట్ల విముక్తి కొరకు, సామాజిక అందరికీ సమానత్వం కొరకు పోరాటం చూసాం. కానీ ఈ చిన్న దాన్ని అంటే పాలకులు, మనం చిన్నదనుకుంటున్నాం, కానీ పాలకులు ఆ ఉద్యమ చరిత్రనే పక్కదారి పట్టించి భవిష్యత్తు ఆనాటి లేని తరానికి ఈ చరిత్రను తెలియకుండా చేసే కుట్రలో భాగంగా భావించవలసి ఉంటుంది. దీనికి మద్దతు ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలపడం అనేది జరుగుతుంది. అదేవిధంగా భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వారు రాష్ట్ర అధ్యక్షునిగా, నేను కార్యదర్శిగా ఉండి కొన్నేళ్ళు పనిచేయడం అనేది జరిగింది. ఆ సందర్భంగా మొదటి దశ వచ్చి వర్ధన్నపేట కాడికి వచ్చి ఆగింది. ప్రభుత్వం చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయి ఏమంటాడంటే, నీ దగ్గర పైసలు లేకపోతే పనికి ఆహార పథకం కింద పెట్టు, మా కూలీలకు మేమిచ్చి నీ ప్రభుత్వం తరఫున ఇచ్చి తవ్విస్తా, నీకు చేతనైద్దా కాదా అని నిలదీసిన యోధుడు. అంతేకాదు, దీని కొరకు ప్లానింగ్ ఎక్కడ ఉన్నది అని హన్మకొండలో ఉన్న మొదటి దశ ఆఫీస్ అక్కడే ఉంది, రెండో దశ ఆఫీస్ అక్కడికే ఉంది. అక్కడికి పలుసార్లు పోయి అధికారులను కూడా లేపి చేయటం అనేది జరిగింది. అంతేకాకుండా మైలారం దగ్గర, వర్ధన్నపేట మైలారం దగ్గర ఒక బహిరంగ సభ పెట్టాం. ఈ అన్నిటి ఒత్తిడి ఫలితంగా చంద్రబాబు నాయుడు గారు శిలాఫలకం వేసి ప్రారంభం చేయటం అనేది జరిగింది. ఇంత ప్రభుత్వ రికార్డులో ఉన్న దీన్ని మరి రాజకీయంగానా, అనాలోచితంగానా, లేకపోతే ఈ చరిత్ర తెలియకనా, కానీ ఏదేమైనా ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవటం, ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకోవటం, అక్కడి కాంగ్రెస్ నాయకులు వత్తాసు పలకటం అనేది బాధాకరం. నోటి మాట తప్పటం కాంగ్రెస్ నాయకులకు వంట పుట్టిన విద్య కావచ్చు, కానీ ప్రజలు మాత్రం ఆ రకంగా మరి మారరు. ఒక పేపర్లు ఇప్పటికే మేధావులు చాలామంది అంటున్నారు, ప్రజల గుండెల్లో బిఎన్, ప్రభుత్వ రికార్డులో ఆయన రామరెడ్డి, దామోదర్ రెడ్డి మరి వీళ్ళు అని ఇప్పటికీ రాస్తున్నారు. మనకి వాళ్ళు చదవటానికి కళ్ళు లేవా, వినటానికి చెవులు లేవా? ఈ దున్నపోతు మీద వర్షం పడే ఈ ప్రభుత్వం మరి ఎన్నాళ్ళు మనగలుగుతుంది? మీరు చరిత్రహీనులవుతారు. మన వక్తలు నాగార్జున రెడ్డి గారు మాట్లాడినట్టుగా తప్పనిసరిగా ప్రజల గుండెలో ఉన్నారు. అది మనమే పేరు పెట్టుకొని ఆ చరిత్రను నిలబెట్టుకొని ప్రజా ఉద్యమాలు చేస్తానికి ఇప్పుడు వచ్చిన వాళ్ళందరి మద్దతు తీసుకొని, అవసరం అనుకుంటే అంగీకారమైన అంశాలను తీసుకొని ఐక్య కార్యాచరణ రూపొందించి మరి ఉద్యమాలు ముందు ముందుకు చేయాల్సిన అవసరం ఉంటుంది. చేస్తానికి నాయకత్వం ముందుంటుందని ప్రజలు విజయవంతం చేసి అది సాధించే వరకు సహకరించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఉపేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఒక్క నిమిషం మన కందుకూరి ప్రవీణ్ సామాజికవేత్త వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగనే ఈ మీటింగ్ తర్వాత ఎంసిపిఐ రాష్ట్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులంతా స్టేజ్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కాలువకి బిఎన్ గారి పేరు పెట్టాలని, అదేవిధంగా నూతనంగా ఏర్పడ్డటువంటి సూర్యాపేట జిల్లాకి కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని, అదేవిధంగా హైదరాబాద్ నడి మధ్యలో స్మృతి వనం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఎంసిపిఐయు వేదికగా ఇక్కడ ధర్నా ఏర్పాటు చేసి సభ అధ్యక్షత వహిస్తున్నటువంటి మట్టయ్య గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, మా అక్క శ్వేతక్క చాలా బాగా మాట్లాడింది, మా చాకలి ఐలమ్మ గారి మనవరాలు మరో చాకలి ఐలమ్మ గారికి, అదేవిధంగా ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యమాల ఉపాధ్యాయుడు మా అన్న సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ కొత్తగట్టు మల్లన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి అక్క, చెల్లి, అన్న, పెద్దన్నలందరికీ నా సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఇక్కడ చాలా మంది వక్తలు చాలా గొప్పగా చాలా గట్టిగా మాట్లాడారు. కానీ ఏ రకంగా ప్రారంభమైంది, ఎస్ఆర్ఎస్పి ప్రారంభమైనందుకు ఎన్ని ఉద్యమాలు జరిగినాయి, ఎవరి నాయకత్వంలో ఉద్యమాలు జరిగినాయి, గోడల వాల్ రైటింగ్. అలాంటి బిఎన్ గారు జలాలను తుంగతుర్తి నియోజకవర్గానికి, సూర్యాపేట జిల్లాకు చేర్చే విధంగా, రైతుల కళ్ళల్లో ఆనందం చూసే విధంగా, పొలాలలో నీరు చూసే విధంగా, అదేవిధంగా మంచినీరు కోసం, సాగునీరు కోసం కృషి చేసి, పోరాటం చేసి, పాదయాత్రలు, రథయాత్రలు, ఎన్నో రకాల ఉద్యమాలు చేసినటువంటి బిఎన్ గారి పేరు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2కి తప్పకుండా పెట్టాలని, అదేవిధంగా సూర్యాపేట జిల్లాకు కూడా బిఎన్ గారి పేరు పెట్టాలని, ఇక్కడ ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలని ఇక్కడ ఎంసీపీఐయు డిమాండ్ చేస్తుంది. దానికి సామాజిక కులాల తరపున బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాల సామాజిక నాయకుల తరపున మద్దతు ప్రకటిస్తూ, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ రోజు మనం గత కొన్ని నుంచి ఉద్యమం చేస్తున్నాం, కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి దాదాపు ఒక 6-7 సంవత్సరాల నుంచి మా అన్న కపోతం అన్న చెప్పినట్టు మా సామాజిక తెలంగాణ మహాసభ రాష్ట్ర కన్వీనర్ మా అన్న మల్లన్న గారు తిరుమలగిరిలో ఉన్నటువంటి, ఫణిగిరిలో ఉన్నటువంటి, వెలిశాల్లో ఉన్నటువంటి ఆ ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కాలువకు ఆల్రెడీ బిఎన్ గారి పేరు పెట్టి ఆయన సొంత ఖర్చుతోని బోర్డులు ఏర్పాటు చేయడం జరిగింది. బిఎన్ గారి అస్థికలను తీసుకొచ్చి అక్కడ ఫణిగిరి, అదేవిధంగా ప్రగతి నగర్ కెనాల్ పక్కన అస్థికలు తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేసి అక్కడ ఒక స్మృతివనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దయచేసి ఇక్కడ ఉన్న పెద్దలందరూ, ఇక్కడ ఉన్న నాయకులందరూ మరొకసారి నేను వారందరికీ విన్నపించుకుంటున్నా, అక్కడ ఆ తిరుమలగిరికి రండి, తుంగతుర్తి నియోజకవర్గానికి రండి. ఆ ప్రగతి నగర్ ఇప్పుడున్న బిఎన్ రెడ్డి ఎస్ఆర్ఎస్పి కాలువ పక్కన ఆ స్మృతివనం ఏర్పాటు చేసుకుందాం. మల్లన్న గారికి తోడ్పాటు కల్పించండి. అక్కడ ఒక బిఎన్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందాం. అక్కడ బ్రహ్మాండంగా ఆ కాలువ పేరు తీసే విధంగా బిఎన్ గారి పేరు తీసేసి ఇంకెవరి పేరైనా పెడితే ఊకోము, ఆమర నిరాహార దీక్ష చేసి బిఎన్ గారి పేరు ఏర్పాటు చేసుకునే విధంగా మల్లన్న గారి నాయకత్వంలో మేము ఏర్పాటు చేసుకుంటాం. ఇప్పటికైనా ఈ మొద్దు నిద్ర వీడి రాష్ట్ర ప్రభుత్వం ఎవరి మెప్పు కోసమో, ఎవరి ఆనందం కోసమో, ఎవరి రాజకీయ ఎదుగుదల కోసమో దొరలు పారిపోయి హైదరాబాద్, ఢిల్లీ పోయినటువంటి దొరలు మళ్ళా ఊర్లలోకి వస్తేందుకు వారు రాజకీయం చేసుకున్నందుకు పేర్లు మార్చుకుంటున్నారు. తస్మాత్ జాగ్రత్త. దొరలు ఎప్పుడైనా మీరు పారిపోయిన విధంగా మళ్ళీ పారుకొట్టే విధంగా ఉద్యమం గ్రామాలలో ఖచ్చితంగా మళ్ళీ మొదలు పెడతాం. మరొకసారి తుంగతుర్తి నియోజకవర్గం అంటే మారోజు వీరన్న గడ్డ అనంటే, బిఎన్ రెడ్డి గారి గడ్డ అనంటే, చాకలైలమ్మ గారు, దొడ్డి కొమరయ్య గారు, బండి యాదగిరి గారు, నల్ల నరసింహులు గారు, షేక్ బందయ్య గారు మరొకసారి సాయుధ రైతాంగ పోరాట చరిత్ర మీకు కనబడే విధంగా చేస్తాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా వారిచ్చిన జీవోను వెనక్కి తీసుకొని బిఎన్ రెడ్డి గారి పేరును ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కాలువకు పెట్టాల్సిందే, జిల్లాకు కూడా పేరు పెట్టాల్సిందే, స్మృతివనం ఏర్పాటు చేయాల్సిందే. సాయుధ రైతాంగ పోరాట అమర వీరులకు గుర్తింపు గౌరవం ఇవ్వాల్సిందే. ఇంతకుముందు చాలా మంది పెద్దవారు చెప్పినారు, పేరు మార్చుకుంటే ఏం కాదు, పేరు మార్చుకుంటే ఏం కాదు కాదు, ఆత్మగౌరవం వస్తుంది. కాబట్టి ఆత్మగౌరవం దెబ్బతింటే తుంగతుర్తి నియోజకవర్గం సూర్యాపేట జిల్లా గడ్డ ప్రజలుగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సామాజిక నాయకులుగా మేము ఊకోమని చెప్పి మరొకసారి నినదిస్తూ ఈ అవకాశం కల్పించిన ఈ వేదికకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై బిఎన్ రెడ్డి గారు.
మన వ్యవసాయ కార్మిక సంఘం, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వారిని కూడా ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రండి, ఆలస్యం చేయకు.
సభ అధ్యక్షులు మట్టన్న గారికి, వేదికపై హాజరైనటువంటి నాయకత్వానికి, బిఎన్ గారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే బిఎన్ గారు భూమి కోసం, ముక్తి కోసం తాగిన సాయుధంగా రైతాంగ పోరాటంలో వారి పాత్ర ఏ రకమైన పోషించారో దానికి తగ్గట్టుగా రెండవ ఎస్ఆర్ఎస్పి కాలువకు పేరు పెట్టేంత వరకు కూడా మా ఉద్యమం ఆపడానికి వీలు లేదు. ఆ పేరు నామకరణం చేసేంత వరకు కూడా పోరాటాలు కొనసాగిస్తూ ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఎట్టికి మట్టికి పోరు నేర్పిన బిఎన్ గారి పేరును తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతదేశంలో విముక్తి అయ్యేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాం.
కుమార్ స్వామి అన్నకి ధన్యవాదాలు. ఏఐకేఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఈ ధర్నాది మనం భవిష్యత్తు కార్యక్రమం ఏందనేది ప్రకటించాల్సిందిగా కోరుతున్నాం. టైం లేదు, అయిపోయింది.
సభాధ్యక్షులు, ఇప్పటికే చాలా కాలాతీతమైంది. ఇప్పటిదాకా మనమంతా కూడా పోరాట యోధుల చరిత్రని, అదేవిధంగా బిఎన్ గారి చరిత్రని చెప్పుకోవటం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, పోరాట చరిత్ర మీద ఏమాత్రం గౌరవం ఉన్నా, ఆదర్శాలను త్యాగాలను ఏమాత్రం గౌరవించినా, భవిష్యత్ తరాలకి విలువలని నేర్పాలని చెప్పేసి చూసినా తక్షణమే కామ్రేడ్ బిఎన్ రెడ్డి గారి పేరును ఎస్ఆర్ఎస్పి రెండో దశకు పెట్టాలని చెప్పేసి అని మన ఈ ధర్నా వైపు నుంచి అందరం కూడా కరకర ధ్వనుల మధ్యన, చప్పట్ల మధ్యన డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అంటే గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా హైదరాబాద్ నడిబొడ్డులో ట్యాంకు బండ్ పైన కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది.
గ్రూపులు ఎన్నున్నా ఆ గ్రూపులలో పెట్టండి, అన్నిట్లో పెట్టండి.
అట్లాగే 5 ఎకరాల భూమిని కేటాయించి అందులో స్మృతివనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే పోరాట యోధుల చరిత్రని, అదేవిధంగా వీర తెలంగాణ పోరాట చరిత్రని పాఠ్యాంశాల్లో చేర్చి ఈ రోజు విద్యార్థులకు కూడా భవిష్యత్ తరాలకు కూడా అందించాలని చెప్పేసి అని మన ధర్నా వైపు నుంచి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. అలా కాని పక్షంలో ఈ రోజు ఈ ధర్నాతోటే ఈ ఇంతటితో ఆగుతుందని చెప్పేసి కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనుక అనుకుంటే అది అంతే, వాళ్ళ సిగ్గుమాల చర్య అయితే తప్ప ఇంకోటి కాదు. ఈ రోజు రాబోయే రోజులలో ఈ చరిత్రని ముందు తీసుకెళ్లేందుకు ఎర్ర జెండా బిడ్డలు, అదేవిధంగా ఎంసీపీఐ ప్రజా సంఘాలు, ఇతర వామపక్ష పార్టీలను కలుపుకొని, ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున అవసరమైతే గ్రామ గ్రామాన పోరాటం నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అందుకోసం ఏంటంటే ఈ ధర్నా అయిపోయిన తర్వాత మంత్రుల యొక్క అపాయింట్మెంట్, ముఖ్యమంత్రి యొక్క అపాయింట్మెంట్, అధికారుల యొక్క అపాయింట్మెంట్ తీసుకొని రిప్రజెంటేషన్ చేసిన తర్వాత అప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే ఈ రోజు పోరాట కార్యాచరణ కూడా ఈ రోజు ప్రకటించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చి అనేక మంది మేధావులు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు, ఇతర పార్టీ నాయకులు ఇక్కడ చెప్పారు. ఈ ధర్నాకి సంఘీభావం ప్రకటించారు. మేము కూడా కలిసి వస్తామని చెప్పేసి అన్నారు. సంతోషం. రాబోయే రోజుల్లో తీసుకోబోయేటువంటి కార్యాచరణలో కూడా ఇదే విధంగా మీ వంతు సహకారాన్ని అందించాలని చెప్పేసి అని కోరుతూ నాకు ఈ అవకాశం దగ్గర అధ్యక్షత ముగిస్తా ఉన్నా.
చివరగా కామ్రేడ్ వరికుప్పల వెంకన్న వందన సమర్పణ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఓ పాటకి ఇవ్వండి, ఒక పాటకే పాట పాడాను ఒకటి లాస్ట్.
అధ్యక్షులు మట్టన్న గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి వామపక్ష పార్టీ నాయకులందరికీ కూడా వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ఇట్లా అభినందన తెలియజేస్తూ, మన వాళ్ళంతా మాట్లాడారు. రెండు విషయాలు, సమయం లేదు కాబట్టి, ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించిన భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అదే తుంగతుర్తి మండలం కొత్తగూడెంలో జన్మిస్తే, పేరు పెట్టినటువంటి దామోదర్ రెడ్డి గారు ఖమ్మం జిల్లా సుజాత నగర్లో జన్మించి ఇక్కడ ఆయన పేరు పెట్టడం సరైనది కాదు. దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి ముఖ్యమంత్రి గారు. అలాగే ఉమ్మడి నల్లగొండ జిల్లా కలెక్టర్ నుండి ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి నుండి రాష్ట్రపతి అవార్డు వరకు అవార్డులు అందుకున్నటువంటి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు. అందుకే కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారికి మన వాళ్ళు చెప్పినట్టు డిమాండ్లను రేపు ముఖ్యమంత్రికి కలిసి వారికి సమర్పించి ఆ పోరాటం జరిగేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి నిన్న కేబినెట్ లో మంత్రులంతా ఆ కాలువలకు.